వ్యక్తిగతానికి కానీ వ్యాపార లావాదేవీల కోసం కానీ ఇతరుల నుండి మీరు చెక్ తీసుకున్నప్పుడు వెంటనే దానిని బ్యాంక్లో మీరు డిపాజిట్ చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు ఒకవేళ వారిచ్చిన చెక్ గనక డిసానర్ అయితే, అంటే చెక్ ఇచ్చిన వారి అకౌంట్లో డబ్బు లేకపోవడం కానీ, వారి అకౌంట్ రద్దయిపోయి ఉండడం కానీ, లేదా సంతకం లోపం వల్ల బ్యాంక్లో మీకు చెల్లింపు జరగకపోతే B N S twenty twenty three section one thirty eight ప్రకారం అది క్రిమినల్ నేరంగా పరిగణించబడుతుంది. ఈ సందర్భంలో మీరు బ్యాంకు నుండి డిజానర్ మెమో, అంటే డిజానర్ స్లిప్ అంటాము, రిటర్న్ మెమో, ఇవి అడిగి తీసుకోవాలి. తద్వారా చెక్ ఎందుకు రిజెక్ట్ అయిందో క్లియర్ గా మీకు చెప్పబడుతుంది. కారణాలు తెలుసుకున్న తర్వాత మనకు చెల్లని చెక్కు ఇచ్చిన పర్సన్ కి లీగల్ నోటీస్ ని పంపాల్సి ఉంటుంది. ఇది చెక్ బౌన్స్ అయిన ముప్పై రోజుల్లోనే పంపించాలి. నోటీస్ లో చెక్ అమౌంట్ మరియు చెల్లింపు డిమాండ్ అనేది స్పష్టంగా ఉండాలి. లీగల్ నోటీస్ పంపిన పదిహేను రోజుల్లో గనక మీకు పేమెంట్ ఆ వ్యక్తి చేయకపోతే అతని మీద ఫిర్యాదును దాఖలు చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. Under B N S section one thirty eight ప్రకారం డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ మెట్రోపాలిటన్ కోర్టులో కానీ క్రిమినల్ కంప్లైంట్ అనేది దాఖలు చేయాల్సి ఉంటుంది. ఆ కంప్లైంట్ లో చెల్లని cheque, dishonour memo, legal notice papers ని జతపరచాల్సి ఉంటుంది. చెల్లని చెక్కు ఇచ్చిన నేరస్తునికి కోర్టు నోటీస్ పంపిస్తుంది. తర్వాత కోర్టు విచారణ జరుగుతుంది. ఒకవేళ నేరస్తుడు గనక డబ్బు చెల్లించకపోతే section one thirty eight of B N S twenty twenty three క్రింద శిక్ష విధించబడుతుంది. సాధారణంగా రెండు సంవత్సరాల జైలు శిక్ష కానీ, చెక్ మొత్తం రెండు రెట్ల ఫైన్ కానీ, కొన్ని సందర్భాల్లో జైలు మరియు ఫైన్ రెండింటిని కలిపి శిక్ష విధించే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా చెక్ ఇచ్చేటప్పుడు అకౌంట్ లో బ్యాలెన్స్ కరెక్ట్ గా చెక్ చేసుకున్న తర్వాత ఇవ్వండి. ఎవరైనా మీకు మోసపూరితంగా చెల్లని చెక్కులు ఇచ్చినప్పుడు ఇలా మనం కోర్టుని ఆశ్రయించి సరైన న్యాయాన్ని పొందడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. చట్టాలను తెలుసుకోండి, చట్టాలను గౌరవించండి. నేను మీ అడ్వకేట్. మరొక ఇంట్రెస్టింగ్ LegalAwareness వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching this video.